हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే ఈ మార్కెట్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్లో అనేటున్నాం మనం. ఈ సంత ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున మూడు నాలుగు గంటల నుంచి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. ఈరోజు మార్కెట్లో మేకలు మేక పిల్లల ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో ఎనిమిదిన్నర అయిపోయింది టైము, బేరాలు ఏం కనిపించడం లేదు ఈరోజు. బేరాల ధరలు అడిగితే ఎలా రియాక్ట్ అవుతారో చూడాలా. సో బేరాలు అయితే ఏం కనిపించడం లేదు, స్టార్టింగ్ అక్కడి నుంచే వద్దాం మనం. సో ఇది అడ్రస్ ఇంకోసారి చెప్తాను, ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అండి. ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామునే మూడు నాలుగు గంటలకి స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. సో ఇక్కడ ఒక పోతు పిల్లని నాలుగున్నర వెయ్యికి ఆయన చెప్తా ఉన్నాడు. ఈ పిల్లని, ఈ కనిపించే పిల్లని నాలుగున్నర వెయ్యికి చెప్తున్నారు. వాళ్ళు ఇంకా కింద అడుగుతున్నారు, కాళ్ళకి ఏమో దెబ్బ తగిలింది. ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది. సో నాలుగు వేలు ఇవ్వమని చెప్పి ఆయన ఇంకా కింద అడుగుతున్నారు. ఒకసారి చూసుకుని వద్దాం సంత మొత్తం బేరాలు ఎలా ఉంటాయి ఈరోజు, చెప్తారా లేదా అనేసి తెలుసుకుందాం. సో ఈ కట్ట కానించే స్టార్ట్ చేద్దాం, ఎందుకంటే బ్రదరే మనకు కొద్దిగా అనుకూలంగా ధరలు చెప్తారు. సో దీన్ని అడుగుదాం ఒకసారి. సో ఈ బ్యాచ్కి ఏదో బేరం నిలబడినట్టుంది, పోతులు ఉన్నాయి దీంట్లో. సో ఎంత బేరం చెప్తారో అడిగి తెలుసుకుందాం. పిల్లల వయసు వచ్చేటప్పటికి నాలుగైదు నెలలు ఉంటాయి, అన్ని పోతు పిల్లలు కనిపిస్తున్నాయి. బేరం వచ్చింది. సో కట్ట మీద బేరాలు ఏం జరగటం లేదండి. బేరాలు లేనప్పుడు బేరాలు అడిగితే మనం ఎంత చెప్తున్నాం అనేసి కొద్దిగా ఇది వచ్చే అవకాశం ఉంది. So thirteen thousand five hundred అనేది ఇది పేరు చెప్తున్నారండి. పదమూడు వేల ఐదు వందలు అనేది బేరం చెప్తున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఈ మొత్తం ఇరవయో ముప్పయో కొంటే మీరు పద్ పన్నెండు వేల ఐదు వందలకి ఇట్లా ఫైనల్గా ఇచ్చేస్తాననేసి చెప్తున్నారు బ్రదర్. ఒకటి రెండు అడిగినప్పుడు వేరే రకంగా ధర ఉంటుంది. So thirteen thousand five hundred asking price, ఫైనల్గా పన్నెండు పన్నెండున్నరకు వచ్చేస్తుంది అంటున్నారు. అక్కడ ఒక బ్యాచ్ ఉంది, అది చూసుకుని వద్దాం. వెనకాల కూడా ఒక బ్యాచ్ ఉంది, బేరాలు జరుగుతున్నాయి, దాని కాడికి వెళ్దాం. సో ఈ బ్యాచ్ కూడా పదమూడు వేలకి వస్తున్నా, మీ కాడికే వస్తున్నా, కానివ్వండి బేరం చేయండి. సో ఈ బ్యాచ్ కూడా చూస్తున్నారు కదా, ఇది కూడా నాలుగు ఐదు నెలల వయసు వస్తుందన్నమాట. పిల్లలు నాలుగు ఐదు నెలల వయసు ఉన్నాయి. సో ఈరోజు అమ్ముడు పోలేదు, నిలబడిపోయి ఉన్నాయి. కానీ చెప్పండి ఏం చెప్తున్నారు బేరమా?
పన్నెండు వేలు చెప్తున్నారు వాళ్ళు.
పన్నెండు వేలు చెప్తున్నారా? మీరు ఎంత అడుగుతున్నారా?
పదివేలు అడుగుతున్నా.
పదివేలకు అడుగుతా ఉన్నారు.
ఆడికాడికి ఇరవై ఐదు వేలు బొక్క అని చెప్పు.
ఇరవై వేలు రూపాయలు నష్టం వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. సో నాలుగు ఐదు నెలల పిల్లలు ఉంటాయి.
ఒక్కసారి నాయలోనే బుక్ చేస్తారు. ఒక యాభై పిల్లలు తోలు అనేదిలే. ఈ మూడు చేస్తా ఉంటుంది.
సో చూద్దాం.
ఎప్పుడైనా ఆర్డర్ తెచ్చేదే మాకు.
అలాగే ఆర్డర్ ఆర్డర్ ఇంట్లో కాడ పెడతాం మేము, సంతలో పెట్టాం ఆర్డర్. సో పన్నెండు వేలు అనేది చెప్పినారు, పదివేలకు అడుగుతున్నారంట. ఈరోజు మార్కెట్ లేదు కాబట్టి కొద్దిగా అటు ఇటు బేరం అయిపోతుంది ఇది.
ఏందా ఆయన?
Run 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 run. So ఈ బ్యాచ్ వచ్చి కొని ఉన్నారంట. ఇది ఇక అమ్మకం అమ్మకాలు అయిపోయి ఉన్నాయి, కొని ఉన్నారు. ఇది పదమూడు వేలకు కొన్నాం అనేసి చెప్తా ఉన్నారు. సో అమ్మిన వాళ్ళు కూడా కనిపించాలా ఒకసారి. కొన్న వాళ్ళు చెప్పింది పదమూడు వేలు అనేసి చెప్పారు. ఎంత అమ్మారనేది తెలుసుకోవాలా. ఇది కూడా ఒక నాలుగైదు నెలల వయసు ఉంటుంది, నాలుగు ఐదు నెలల వయసు ఉంటుంది పిల్లలు వచ్చేటప్పటికి. సో ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, పదహారున్నర వెయ్యి చెప్పినారంట. ఈ బ్యాచ్ వచ్చేసి పోతులు ఆరు మూడు పిల్లలు మూడు పిల్లలు తక్కువ ఉన్నాయి, మిగతా పిల్లలు పెద్దవి ఉన్నాయి. అవి ఇరవై కేజీల దాకా ఉంటాయి. పదహారు వేలు అనేది బేరం చెప్తున్నారు. ఇది sixteen thousand asking price. So ఇప్పుడు కనిపిస్తున్నాయి మీకు బాగా. సో సిక్స్టీన్ థౌజండ్ అనేది పోతు పిల్లలే మొత్తం ఇవి. సో ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, దీన్ని అడుగుదాం మనం. సో చిన్న బ్యాచే ఉంది. పోతులేనా? పోతులే బారా హజార్ అన్ని పోతు పిల్లలు ఇవి. సో పన్నెండు వేలు అనేది ఇస్తానంటున్నారు. దేనేకా? సో పన్నెండు వేలకి ఇస్తాను అంటున్నారు బేరం లేకుండా. సో ఇది కూడా ఐదు నెలల పిల్లలు అలాగున్నాయన్నమాట. సో ఇక్కడ కూడా ఒక బ్యాచ్ ఉంది, అటు పక్కకు పోలేదు మనం, ఇంకా వెళదాం ఒకసారి. ఇక్కడ ఒక బ్యాచ్ ఉంది, పోతు పిల్లలు ఇవి. ఇవి చూసుకుని వద్దాం. ఇవి ఒక ఐదు నెలల పిల్లలు అలా ఉంటాయి అన్నమాట. ఫైవ్ మంత్స్ ఏజ్ ఖచ్చితంగా ఉంటాయి. ఒక పద్దెనిమిది కేజీలు అట్లా లైవ్ వెయిట్ ఉంటుంది. ఏం చెప్పినారు నా ఇది జత?
పదహారున్నర.
పదహారున్నర వెయ్యి. పద్దెనిమిది కేజీల బరువుతోటి ఉంటాయి, ఐదు నెలల వయసు ఉంటుంది. పదహారున్నర వెయ్యి అనేది చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఉంటుంది, బేరం చేయవచ్చు, బాగానే ఉంది. సో ఇటు పక్క ఏం లేదు, అటు పక్కకు వెళ్దాం మనం. లేటుగా ఎనిమిదిన్నరే అయింది టైం, కానీ అమ్మకాలు ఏం జరగటం లేదు ఇక్కడ, అమ్మకాలు ఏం లేవు. సో రెండు బ్యాచ్లు కూడా ఒకటే ఉన్నట్టున్నాయి, బేరం ఏదో జరుగుతున్నట్టుంది, చూద్దాం.
రావులేనా ఏం
సో ఇక్కడ బేరం జరుగుతూ ఉందండి. అన్నగారి మేకపోతులు మొత్తం
మేము పద్నాలుగు వేలు చెప్తాము, వాళ్ళు మేము పద్నాలుగు వేలు చెప్తాను, వాళ్ళు పద్దెనిమిదిన్నరకు అడుగుతాను.
పదమూడున్నరకి అడుగుతున్నారు.
మొత్తం
ఇచ్చేయవచ్చులే, తెగిపోతుంది ఇది. పిల్లలన్నీ బాగానే ఉన్నాయి, ఐదు నెలలు పైబడిన పిల్లలు ఇవి. సో
పద్నాలుగు పద్నాలుగు వేలు తీసుకో. చాలా చాలా అర్థమవుతుంది.
కానీ కానీ రెండు వందల కాడ ఏముంది, బేరాలు లేవు ఈరోజు, అయిపోవాలా. తీసుకోపో, నాలుగు వందలు ఏముంది,
ఏందంట మనం ఏమైనా మాడతాయా?
పదమూడు వేల ఐదు వందలు,
ఏంది ఐదు నువ్వు పిచ్చాయిరా? పద్నాలుగు వేలు పద్నాలుగు వేలు ఏమో కూడా ఇంకేం నువ్వు
నాలుగు వందలు, పదమూడు వేల నాలుగు వందలకు అవుతా ఉంది ఇది ఫైనల్గా. వదులు వదులు వదులు, ఎందుకు నిలబడ్డాం, వదులు.
యాడికి పోయి
పదమూడు వేల నాలుగు వందలకు అయిపోయింది ఇది.
చాలా పోతుంది వద్దులే.
అన్నీ పర్వాలేదండి, బ్యాచ్ బాగుంది ఇది. అయిపోయింది పదమూడు వేల నాలుగు వందలకి ఇది అమ్ముడుపోయింది. Thirteen thousand four hundred,
మరి ఏంది మరి
thirteen thousand four hundred pay బిక్ చుకా batch అయిపోయింది ఇది. పర్వాలేదు.
ఏంది నేను ఏంది వద్దని సంతకాడికి పోయి నేనేది
మళ్ళా వెనక్కి వెళ్తున్నాడు ఆయన. సో ఈ బ్యాచ్ని చూద్దాం. ఇవి వచ్చేసి పోతు పిల్లలు. ఇవి కూడా ఇది ఎంత చెప్తున్నారు అడిగి తెలుసుకుందాం. పోతు పిల్లలు అన్ని రంగులు ఉన్నాయి. ఇవి ఏం రంగులు? ఇక్కడ మొత్తం బ్లాక్ పెట్టారు. ఇక్కడ వచ్చి ఇవి కూడా వాళ్ళదే. ఇది కూడా ఆల్మోస్ట్ అక్కడికే చెప్తారు ధర వచ్చేసి. ఇది పదమూడు వేల ఐదు వందల నాలుగు తీయాల మళ్ళా వాళ్ళు అని చెప్పేశారు. ఏం తక్కువ అవుతుంది వీడియో. ఫ్రెండ్స్, మీరు చూసే ఈ దానా వచ్చేసి Unity goat and sheep feed అండి. సో ఈ దానా వచ్చేటప్పటికి మనకు రోజువారీగా ఒక పొట్టేళ్ల బరువులో మూడు నుంచి నాలుగు శాతం మనం ఫీడ్ ఇచ్చి నెలకి నాలుగు నుంచి ఏడు కేజీల బరువు అనేది పెరుగుతుందని చెప్పారు. ఇది వేసిన తర్వాత మళ్ళీ పచ్చిగడ్డి, ఎండుగడ్డి ఎటువంటిది అవసరం లేదు. ఈ Unity goat and sheep feed అనేది రోజుకి ఒక పొట్టేళ్ల బరువుని మూడు నుంచి నాలుగు శాతం ఇచ్చిన తర్వాత మళ్ళీ ఇంకేం వేయాల్సిన అవసరం లేదు. జస్ట్ వాటర్ పెట్టుకుంటే చాలు. సో యాభై వంద పెట్టుకోవాలనుకునే వాళ్ళు, స్థలం లేననుకునే వాళ్ళు, సో మీరు ఈ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు. సో అన్ని గవర్నమెంట్ సంబంధించిన సర్టిఫికెట్లు అన్నీ పొంది ఉందన్నమాట. అది యూనిటీ గోట్ అండ్ షీప్ అనేసి. సో పొట్టెలు, గొర్రెలు, మేకల పెంపకంలో చాలా బాగా యూస్ అవుతుంది. రోజువారీగా బాడీ లైవ్ వెయిట్లో త్రీ టు ఫోర్ పర్సెంట్ ఇస్తే మనకు నెలకి నాలుగు నుంచి ఏడు కేజీల బరువు పెరుగుతుందనేసి బ్రదర్ చెప్పినారు. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. నెంబర్ అయితే మీకు కనిపిస్తూ ఉంది. ఇది హైదరాబాద్ దగ్గర నుంచి మనకు అందుబాటులో ఉంది. మొత్తం మీ మొత్తం బ్యాచ్ మీదే పద్దెనిమిదిన్నరకి అట్లా అడిగారు అంటున్నారు. రెండు పోతులు అడిగేటప్పటికి రెండు పోతులే వేరే అతను పద్దెనిమిది వేల వందలకి అడిగారు, పద్దెనిమిది వేలకి. సో బ్యాచ్ అయితే ఆగిపోయింది. చూద్దాం, పెద్ద ఆయన తీసుకుని వద్దాం. ఎవరు పెద్ద ఆయన? జల్దంకి. ఇక్కడ కావలి, కావలి దగ్గర జల్దంకి. సో ఈరోజు బేరాలు ఏం లేవే అయితే సంతలో. ఎంత దాకా అడుగుతున్నారు మొత్తం కట్ట? ఎంత దాకా అడుగుతున్నారు మొత్తం కట్ట?
పంతొమ్మిది, ఇరవై, పద్దెనిమిది
పద్దెనిమిది పైన అడుగుతున్నారు. పద్దెనిమిది వేల దాకా పెద్ద పోతులేనండి మొత్తం పోతులు ఇవి. ఈరోజు ఏం లేదు బేరం. ఒకటి రెండు అమ్ముకుంటున్నా ట్రాన్స్పోర్ట్ ఖర్చులు వస్తాయనేసా, అది కూడా రాలేదా?
వదిలేస్తాం.
ఆహా.
రోజు ట్రాన్స్పోర్ట్ ఖర్చు వచ్చి వదిలేస్తాం, ఇబ్బందిలా.
అదే పెద్ద సైజులోనే ఉన్నాయి పోతులు. పద్దెనిమిదిన్నర దాకా చెప్తున్నారు, పద్దెనిమిది వేల దాకా. కలుద్దాం అయితే. సో ఫోన్ హ్యాంగ్ అయిపోయింది, ఇందాక తీసిన ఫోన్ తోటి స్టక్ అయిపోతూ ఉండింది. సో అటు లోపలికి వెళదాం మనం. లోపలికి వెళ్ళేసి మేకలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకుని వద్దాం. తీసుకుందాం బాబాయ్ మీది కూడా. ఏం చెప్పినారు పోతా?
రెండు ఇరవై ఎనిమిదిన్నర.
రెండు ఇరవై ఎనిమిదిన్నర వెయ్యి. పర్వాలేదు, తీసేసుకున్నాను. రెండు పోతులు twenty eight thousand five hundred. Okay బాబాయ్. అందరినీ తీద్దాం. అమ్మకాలు లేవు ఈరోజా, అమ్మకాలు లేవు. ఇది ఎంత చెప్పినారు జత? జత ఇరవై ఎనిమిది వేలు. ఇది కూడా రెండు పెద్ద పోతులు.
ఇరవై ఎనిమిది వేలు కొనాలి కదా ఆయన చెప్పింది, కొనేస్తారా? కొన్నప్పుడు కూడా చూపిస్తారు. సో అన్నగారిది కూడా చూసుకున్నాం మనం. సో ఇదెంత చెప్పినారనా? పదహారు వేలు. అన్న వస్తున్నా అన్న, వస్తున్నాను, వెనకాలకే వస్తున్నా. సో పదహారు వేలు అనేది ఇది బేరం చెప్పినారండి. ఇది అందరినీ తీసుకుందాం నా, అందరినీ తీసుకుంటా వస్తా. అందరూ కనిపించారు. ఎవరైనా ఎవరైనా అదిగో అదిగో ఇక్కడే ఉన్నాడు, అందరినీ తీసుకుని వచ్చేస్తా. అన్ని పోతులేనా మరకలా? అన్ని పోతులేనా? ఏం చెప్పినారు ఒక్కొక్కటే?
ముప్పై ఏడు చెప్తున్నా మూడు.
ముప్పై ఏడు మూడు పోతులు. ఓకే కలుద్దాం, మళ్ళీ వస్తాన్నా. సరే అన్నా. సో అటు పక్కకు వెళదాం. మేకలు ఎక్కడున్నాయని ఇవన్నీ తీసుకున్నాను ఇందాక. సో ఈ బ్యాచ్, ఈ రెండు బ్యాచ్లను అడిగి తెలుసుకుందాం. ఈ పోతులు ఉన్నాయండి, పెద్ద పోతులే, మాంసం పోతులు. పంతొమ్మిది వేల రెండు వందలకి బేరం అయినాయి ఇవి. పంతొమ్మిది వేల రెండు వందలకి బేరం అయినాయి. వంద రూపాయల కాడ బేరం అయ్యి ఆగిపోయింది అనమాట. సో వీళ్ళు పంతొమ్మిది వేల ఒక వందకి, వాళ్ళు పంతొమ్మిది వేల రెండు వందలకి. ఇట్లా వంద రూపాయల దగ్గర అప్పుడప్పుడు ఈగోలు వచ్చేసి ఆగిపోతూ ఉంటాయి అనమాట. పిల్లకి యాభై రూపాయల మీద ఇది బేరం తెగక ఆగిపోయింది. ఇది నైన్టీన్ థౌజండ్ టూ హండ్రెడ్ జోడ. అక్కడ కొన్ని మరకలు ఉన్నాయి, మరకలు చూసుకొని వద్దాం మనం. సో ఇక్కడ నుంచే వీడియో స్టార్ట్ చేసాం ఇందాక. మరకలు ఇవి, మరకలు కాదనా, మరకలు ఇవి. ఏం చెప్పినారు నా ఇది జత? సో మరకలు అండి ఇవి వచ్చేటప్పటికి మంచి సైజులోనే ఉన్నాయి. ఒక ఆరు నెలలు ఏడు నెలలు అటు ఉంటాయి. ఫీమేల్ మరకలు. పద్నాలుగు వేలు అనేది బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. బేరం చేస్తే ఇంకా చాలా కిందకి దిగుతుంది ఇది. ఫార్టీన్ థౌజండ్ ఆస్కింగ్ ప్రైస్ అండి ఇది. పద్నాలుగు వేలు అనేది బేరం. సో మేకలు పోయిన వారం కూడా దొరకలేదు మనకు వీడియోస్ తీసుకోవడానికి. ఈరోజు ఏమైనా ఉందా ఏమో వెళ్ళి చూసుకుని వద్దాం లోపలికి. సో మేకలు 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 ఎక్కడున్నాయి? అన్ని పోతు పిల్లలే కనిపిస్తున్నాయి. పోతు పిల్లల వీడియో చాలా తీసేస్తున్నాం. మరకలు ఇక్కడ కనిపిస్తున్నాయి, ఇక్కడికి వెళ్దాం. ఇదిగో ఇక్కడ పెద్ద సైజు మేకలు ఉన్నాయి, అవి కూడా చూద్దాం. సో ఈ మరకలు ఇవి. సో ఎంత చెప్తారో అడిగి తెలుసుకుందాం. ఇవి మరకలు ఎంత కడిగారనా? ఎంత కడిగారనా?
పన్నెండు వేలకి.
ఆయన పన్నెండు వేలు అడిగారా? మీరెంత చెప్పినారా? మొత్తం కట్ట కట్ట. సో పన్నెండున్నర వెయ్యికి ఆయన అడిగారండి బ్యాచ్ వచ్చేటప్పటికి. ఎక్కడ తెలంగాణ ఎక్కడి నుంచినా? భద్రాచలం. సో మీరు రావటం ఆపేశారు, మార్కెట్ ఆగిపోయింది ఇక్కడ. వస్తూనే ఉన్నాయా? సో ఇవన్నీ మిరియాలు కూడా ఖమ్మము, భద్రాచలం ఇలాంటివి వస్తూ ఉంటాయి. కొన్ని రోజుల నుంచి తక్కువ వస్తున్నారు, చాలా తక్కువ వస్తున్నాయి. పోయి వెళ్ళిపోయినాయా? సో మేకలు కొనాలంటే మీరు మూడు గంటలకి రెండున్నర గంటలకే ఉండాలి మార్కెట్లో, అప్పుడు మాత్రమే మీరు కొనగలరు.
ఈరోజు అప్లోడ్ చేస్తావా?
వచ్చేస్తుంది అన్న, పన్నెండుకి ఒంటి గంటకి అట్లా వచ్చేస్తుంది. సో ఇదైతే పద్నాలుగు వేలుగా బేరం చెప్తున్నారు, పన్నెండున్నరకేమో అడిగి వెళ్ళిపోయాడు ఆయన.
బేరం ఉంటుంది. పన్నెండు వేలకు అడిగి వెళ్ళిపోయాడు ఆయన. అన్నీ మడకలే ఇవి. సో చూద్దాం, ఇంకా మన వెనకాల ఒక పెద్ద బ్యాచ్ ఉంది, పెద్ద మేకలు ఉన్నాయి, పెద్ద బ్యాచ్ కాదు పెద్ద మేకలు ఉన్నాయి. ఇది ఒక మేక ఏమో తీసి పక్కన పెడుతున్నారు, అడుగుదాం. ఇక్కడ వచ్చేసి ఈ బ్యాచ్లో మూడు మేకలు ముప్పై వేలు అంటున్నారండి. బేరం అవుతుంది ఐదు వందల కాడ. అంటే ఈ మేకలు ఆయన కొనేస్తున్నారు ఆల్రెడీ, ఆయన దగ్గర నుంచి వీళ్ళు కొంటున్నారన్నమాట. సో దానికి ఆయన ఏం చెప్తున్నాడంటే ఒక మూడు వేలు ఐదు వందలు ఎగస్ట్రా ఇచ్చేసి తీసుకుపో అంటున్నాడు. ముప్పై వేలు ముప్పై వేల ఐదు వందలు ఇచ్చేసి తీసుకుపోమంటున్నారు, కుదరటం లేదు. ఈయన కొని ఉన్నాడు, ఈయన దగ్గర నుంచి వాళ్ళు కొంటున్నారు మళ్ళా ముప్పై వేలతో పదివేలతో ఒక్కొక్క మేక వచ్చేసి. సో ఇక్కడ ఏది మేకలేదా, మేకలు ఏం కనబడటం లేదు ఇక్కడ ఈరోజు కూడా. మేకలు అయిపోయినాయి. మేకలు కావాలంటే తెల్లారుజాముతే రావాలా, అంటే మూడు గంటలకి నాలుగు గంటలకి అటు రావాలా. మేకలు అయితే అయిపోయినట్టే సంత. ఎనిమిదిన్నరకి అన్నీ పోతులే ఇవి. ఎనిమిదిన్నర గంటలకే మార్కెట్ అయిపోతుంది అన్నమాట. సో పొద్దున్నే రావాలా, చాలా తొందరగా రావాలా మేకలు కొనాలా. మేకల వీడియో అసలు కనిపించటం లేదు మేకల వీడియోస్ తీసుకోవడానికి. సో చూద్దాం, మనం ఇక్కడితోటి ఆపేద్దాం వీడియో. వెళ్ళేసి పొట్టెల పిల్లల వీడియో తీయాలా, గొర్రెల వీడియోలు తీయాలా, చాలా ఉన్నాయి వీడియోస్ తీసుకోవడానికి. ఈరోజు ఇంకా ఏం తీయలేదు వీడియోస్. ఇది ఎంత చెప్తున్నారు అడిగేసి తీసేద్దాం ఫైనల్గా. ఏం చెప్పినారు బ్రదర్ బేరం ఇది?
ఈ పదహారు చెప్పినాను.
ఎంతకైనా అడుగుతున్నారా?
అడుగుతాను, పద్నాలుగు పద్నాలుగు వరకు అడుగుతాను.
ఎక్కడ దాకా? పద్నాలుగు వేల దాకా అడుగుతున్నారు. పదహారున్నర వెయ్యి అనేది బేరం చెప్పినారు, పద్నాలుగు వేల దాకా అడుగుతున్నారంట. అన్నీ ఒక ఐదు నెలల పిల్లలు ఉంటాయి, ఒక పద్దెనిమిది కేజీలు అలా ఉంటాయి పిల్లలు అయితే బాగానే ఉన్నాయి ఇవి. సో ఇదే మార్కెట్ ఈరోజు సంత గురించి వచ్చేటప్పటికి. నెక్స్ట్ వీక్ మళ్ళీ కలుద్దాం, మళ్ళీ ఒక వీడియో తీద్దాం. మేకల వీడియోలు మాత్రం దొరకటం లేదు, మేకల వీడియో తీద్దామంటే. సో కలుద్దామండి.